హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇగో మేము వరి ఇగో బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా, వరి అయితే పొట్టకొచ్చింది. మనం అయితే ఇగో ఈ పిండి బత్తాలు అయితే తెచ్చుకున్నాం. పిండి బత్తాలు అంటే ఏంటి అనుకున్నారు, యూరియా. ఇవి యూరియా మనం ఇప్పుడు తొందర ఆర్గానిక్ అయితే కాదు. ఆర్గానిక్ న్యాచురల్ వ్యవసాయం చేయాలంటే అది ఈ రోజులలో అయితే కాదు. మనం చెప్పడం కానీ చూడడం తప్ప ఇంకేమి ఉండదు. మనం ఈ వరి ఇప్పుడు పొట్టకైతే వచ్చింది, ఇగో ఇదంతా పొట్టకొచ్చింది. మనం యూరియా చల్లితే మనకు తొందర క్రాపింగ్ అని వస్తుంది. ఇలాంటి పురుగు మందులు, ఫర్టిలైజర్ లాంటివి ఇవన్నీ కొట్టడం వల్ల మనకు చేను ఖరాబ్ అవుతుంది, మనము ఖరాబ్ అవుతాం అనుకుంటాం. కానీ పంట అనేది తొందర వస్తాయి. అవి తినడం వల్ల మనకు హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది. పొలంలో చల్లనికైతే ఇగో యూరియా బత్తాలు అయితే తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడు వరి పొట్టకైతే వచ్చింది. ఇక మా బ్రదర్ అయితే ఇక పిండి సంచులు ఇప్పుతున్నాడు. ఇవి వచ్చేసి యూరియా అని అంటారు. ఇప్పుడు వరి పొట్టకైతే వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ఈ యూరియా డిఏపి అయితే పోసుకోవాలి. ప్రజెంట్ డిఏపి పోసుకోనికి చాలా ఖర్చు ఉన్నది, మనకు అంత బడ్జెట్ లేదు. అగ్గోలు అగ్గ ఏదో ఒకటి అవుతుంది అని చెప్పేసి యూరియా అయితే తీసుకొచ్చినాం. ఆ యూరియా తీసుకొచ్చి పొలంలో చల్లుడే. ఇగో ఇట్లా ఈ కనిపించే ఇది పొలం అంతా ఎకరంన్నర పొలము. ఈ ఎకరంన్నర పొలానికి ఇప్పుడు మనం పిండి చల్లుకోవాలి. పిండి చల్లుకుంటే అయిపోతుంది. ఇగో ఇక్కడ కనిపించే రెండు ఆవులు ఉన్నాయి, అవి కూడా మనయే. మనకి యూరియా బత్తాలు చల్లుకోవడం వల్ల పంట అనేది కొంచెం త్వరగా వస్తుంది. కెమికల్స్ వాడడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
ఇక మనం డబ్బాలకు తీసుకునేది అయితే ఇది యూరియా. ఇది వైట్ కలర్లో ఉంటుంది. చూడడానికి ఎలా అంటే సాబ్దానా అంటే సగ్గుబియ్యం అని పిలుస్తారు కదా, ఆ సైజులో ఉంటుంది. ఇది వైట్ కలర్లోనే ఉంటుంది. ఇది యూరియా. మేము యూరియా ఒకటే ఇప్పుడు పొట్టకొచ్చింది కానీ చల్లుతున్నాము. ఈ మేము ఒక మడికి ఒక సగం బత్త, ఒక మడికి ఒక సగం బత్త తీసుకొచ్చుకొని ఇలా డబ్బాలకు తీసుకొని పొలంలో చల్లుకునుడే ఇక.